తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం అండి, నా పేరు doctor Madhusudan Reddy, consultant urologist, renal transplant surgeon and robotic surgeon at Care Hospital, Gachibowli. So మనం ఇప్పుడు మాట్లాడుకునేది Kidney Stones గురించి. చాలామంది పేషెంట్స్కి డౌట్స్ ఉంటాయి, సార్ ఈ కిడ్నీ స్టోన్ అంటే ఏంటి, దానికి ఉండే సిమ్టమ్స్ ఏంటి, అది ఏ రకమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది, ఎలాంటి సిమ్టమ్స్తో బయటపడుతుంది, వాటికి ట్రీట్మెంట్ ఏంటి, ఇవి రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. సో Kidney Stones అంటే జనరల్గా కిడ్నీలో ఉండొచ్చు, కిడ్నీ నుంచి కిందికి వచ్చే దారి యూరేటర్ అంటాము. కిడ్నీ నుంచి బ్లాడర్ వరకు ఒక సన్న ట్యూబ్ ఉంటుంది. ఆ ట్యూబ్లో కనుక స్టోన్ ఇరుక్కుంటే యూరేటరిక్ స్టోన్స్ అంటాము. అది కాకుండా బ్లాడర్ వరకు వచ్చిన స్టోన్స్ని, బ్లాడర్లో ఉండే స్టోన్స్ని వెసికల్ క్యాల్కులస్ అంటే బ్లాడర్ క్యాల్కులస్ అంటాము. స్టోన్స్కి ఎక్కడ ఉంటే ఏ రకమైన ట్రీట్మెంట్ చేయాలి డాక్టర్ గారు అంటారు. చాలామంది పేషెంట్స్ ఈ మధ్యలో హెల్త్ చెకప్స్ పెరిగిపోయేసరికి అల్ట్రాసౌండ్ స్కాన్స్ కూడా చేస్తున్నారు కాబట్టి అల్ట్రాసౌండ్ స్కాన్స్లో చాలామంది పేషెంట్స్ కిడ్నీలో స్టోన్స్తో మన దగ్గరికి ప్రజెంట్ అవుతూ ఉంటారు. ఆ అల్ట్రాసౌండ్లో ఒక 3 mm 4 mm స్టోన్ మనం మెన్షన్ చేసినప్పుడు వాళ్ళు భయపడిపోయి డాక్టర్ గారు నాకు కిడ్నీలో స్టోన్ ఉంది, కిడ్నీలో స్టోన్ ఉందని భయపడుతూ మన దగ్గరికి వస్తారు. భయపడకూడదండి. కిడ్నీలో మనకి 2 mm 4 mm 5 mm stones ఉంటే ప్రతిదానికి మనం సర్జరీ చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న స్టోన్స్ ఉంటే మనం మెడికల్ మేనేజ్మెంట్తోనే అది పడిపోయేలాగా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా కాకుండా స్కాన్స్లో బయటపడ్డది కాకుండా కొందరు పేషెంట్స్ నిజంగానే పెయిన్తో వస్తారు. ఫ్లాంక్ పెయిన్ అంటాం. ఇక్కడ నుంచి పెయిన్ స్టార్ట్ అయిపోయి కింది వరకు మూత్రం దారి వరకు పెయిన్ వస్తూ చాలామంది పేషెంట్స్ చాలా సివియర్ పెయిన్తో ఎమర్జెన్సీస్లో వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి పేషెంట్స్లో మనం అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ కొన్నిసార్లు అల్ట్రాసౌండ్ స్కాన్లో ఈ యూరేటర్ స్టోన్స్ అనేవి కనపడవు. అలాంటి పక్షంలో సిటీ స్కాన్ కూడా చేస్తాం. సో సిటీ స్కాన్ చేసుకొని స్టోన్ ఎక్కడుంది, ఉంటే దాని సైజ్ ఎంత, ఇవన్నీ మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ట్రీట్మెంట్ ఎలా డాక్టర్ గారు అంటే, కిడ్నీలో స్టోన్ ఉంటే దానికి సిమ్టమ్స్ ఏంటి? ఫస్ట్ థింగ్ ఇందాక చెప్పినట్టు ఇన్సిడెంటల్గా మనకి జస్ట్ క్యాజువల్గా అల్ట్రాసౌండ్ చేసినప్పుడు బయటపడవచ్చు. రెండోది పెయిన్తో పాటు ప్రజెంట్ అవ్వచ్చు. మూడోది కొందరు పేషెంట్స్ చాలా సివియర్ ఇన్ఫెక్షన్స్తో ప్రజెంట్ అవుతారు. పెయిన్తో స్టార్ట్ అవుతుంది, ఆ స్టోన్స్ అనేవి యూరేటర్లో బ్లాక్ అయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఆ యూరేటర్లో బ్లాక్ అయినప్పుడు అటు సైడ్ కిడ్నీ నుంచి యూరిన్ అనేది ఫ్రీగా వెళ్ళలేక కిడ్నీలో యూరిన్ అనేది బ్లాక్ అవుతుంది. ఆ బ్లాక్ అయిన యూరిన్ ఒకవేళ పేషెంట్కి కనుక ఒబేసిటీ కానీ షుగర్స్ కానీ ఉన్నాయంటే అది ఇన్ఫెక్షన్ పెరిగిపోయి కాంప్లికేషన్స్ పెరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఫీవర్, చిల్స్, చలి జ్వరము వీటితో కూడా ప్రజెంట్ అయిన పేషెంట్స్ చాలామంది ఉంటారు మనకి. సో సిమ్టమ్స్ పరంగా చూసుకుంటే ఒకటి ఇన్సిడెంటల్గా ఉండొచ్చు, పెయిన్తో ప్రజెంట్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్స్తో కూడా ప్రజెంట్ అవ్వచ్చు. సో ఒకసారి ప్రజెంట్ అయ్యాక మనం సిటీ స్కాన్ చేస్తాం. సిటీ స్కాన్లో కనుక స్టోన్ కనపడుతుంది. సో ఆ స్టోన్ ఎక్కడుంది, ఎంతవరకు ఉంది, దాంతో వచ్చిన కాంప్లికేషన్స్ ఏంటి, దాన్ని బట్టి ట్రీట్మెంట్. ఒకవేళ కిడ్నీలో ఇందాక మనం అనుకున్నట్టుగా ఏదో స్కానింగ్లో బయటపడ్డది, ఎలాంటి సిమ్టమ్స్ లేవు, 3 mm 4 mm 5 mm ఉంది అంటే పేషెంట్కి మనం కొంచెం డైటరీ హ్యాబిట్స్ మార్చుకొని వాటర్ బాగా తీసుకుంటూ ఉంటే ఆ స్టోన్ పడిపోతుందండి. ఆ పడని పక్షంలో దాన్ని మనం చూడాల్సి ఉంటుంది. సో రెగ్యులర్ ఫాలోఅప్, yearly ఒకసారి మళ్ళీ స్కాన్ చేసుకుంటూ ఆ స్టోన్ పడిపోయిందా పెరుగుతుందా అనేది ఫాలోఅప్ చేసుకోవడం ఇంపార్టెంట్ అని చెప్తాం. ఒకవేళ కనుక కిడ్నీలో స్టోన్ ఉంది, మోర్ దెన్ 9 mm, 1 సెంటీమీటర్ కంటే ఎక్కువ ఉంది అంటే ఆ 1 సెంటీమీటర్ కంటే ఎక్కువ ఉండే స్టోన్స్ పడిపోయే అవకాశం తక్కువ. సో అవి వచ్చేసి దారిలో ఇరుక్కోవడం, దానివల్ల పెయిన్ రావడం ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కిడ్నీలో స్టోన్స్ 1 సెంటీమీటర్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్గా సర్జరీ చేయించుకోమని చెప్తాము. షుగర్ ఉన్న పేషెంట్స్లో కూడా Kidney Stones ఉంటే మాత్రం డెఫినెట్గా ఎర్లీగా సర్జరీ చేయించుకోండి. ఇలా కాకుండా కొందరు ట్రావెలింగ్ జాబ్స్ ఉంటాయి, లైక్ పైలట్స్ కానీ మిలిటరీ కానీ, వీళ్ళల్లో కూడా మనం జనరల్గా స్టోన్ 5 mm 6 mm కంటే ఎక్కువ ఉన్న ప్రతి పేషెంట్కి రెగ్యులర్గా ప్రొసీజర్ చేయించుకోమని చెప్తాం. ఎందుకంటే వాళ్ళ ట్రావెలింగ్లో కనుక ఈ పెయిన్ కనుక వస్తే అది మేనేజ్ చేయడం కష్టం కాబట్టి ట్రావెలింగ్ జాబ్స్ ఉన్న వాళ్ళని కూడా కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఎర్లీగా ట్రీట్మెంట్ చేయించుకోమని చెప్తాము. అలా కాకుండా కిడ్నీ నుంచి యూరేటర్లో వచ్చి ఇరుక్కున్న స్టోన్, అప్పుడు ఇరుక్కున్నప్పుడు ఏమవుతుందంటే పెయిన్తో, చాలా సివియర్ పెయిన్తో రెగ్యులర్గా మనం ఓపీడీస్లో చూస్తూ ఉంటాం, లేదంటే ఎమర్జెన్సీలో చూస్తూ ఉంటాం. ఈ యూరేటర్లో ఇరుక్కున్న స్టోన్స్ ట్రీట్మెంట్ మాత్రం ఎమర్జెన్సీ అయిపోతుందండి, ఎందుకంటే పెయిన్ చాలా సివియర్గా ఉంటుంది. సో పెయిన్తో వచ్చారు, స్కాన్ చేసాం, 4 mm 5 mm stones ఉన్నాయి. అలాంటి పేషెంట్స్లో కూడా ఫస్ట్ మనం పెయిన్ కిల్లర్స్ ఇస్తాము. పెయిన్ తగ్గిపోయింది, పెయిన్ కిల్లర్స్తో ఆ స్టోన్స్ పాస్ అవ్వడానికి కొన్ని మెడిసిన్స్ పెడతాం. వాటితో కనుక పేషెంట్ బెటర్ అయ్యారు అనుకుంటే ఒక 10-15 రోజులు మనం టైం ఇస్తాం ఆ స్టోన్ దానంతలో అదే పడిపోవడానికి. ఒకవేళ 10-15 రోజుల తర్వాత మళ్ళీ రిపీట్ స్కాన్లో కనుక స్టోన్ పడిపోయిందంటే ఇంకా మనం ట్రీట్మెంట్ ఏం చేయాల్సిన అవసరం ఉండదు. అలా కాకుండా ఒకవేళ పెయిన్ చాలా సివియర్గా ఉంది, మనం మెడిసిన్స్ ఇచ్చినా కూడా పెయిన్ తగ్గట్లేదు, వామిటింగ్ సివియర్గా అవుతున్నాయి, ఒకవేళ ఫీవర్ స్టార్ట్ అవుతుంది, షుగర్ ఉన్న పేషెంట్స్, ట్రావెలింగ్ జాబ్స్ ఉన్న పేషెంట్స్, ఇలాంటి వాటిలలో మనం స్టోన్ సైజ్ ఎంత ఉన్నా పర్లేదు, జనరల్గా వెయిట్ చేయకండి, ప్రొసీజర్ చేయించుకోమని చెప్తాము. సో ఈ స్టోన్స్కి మనం చేసే ప్రొసీజర్స్ ఏంటి డాక్టర్ గారు అంటే, డెఫినెట్గా ప్రొసీజర్స్ అనేవి ఎండోయూరాలజీ ప్రొసీజర్స్ అంటాము. వీటిలో మోస్ట్ ఆఫ్ the time ఎలాంటి కోతలు లేకుండా మనం చేస్తూ ఉంటాం. మూత్రం దారిలో నుంచే వెళ్ళేసి స్టోన్ని మనం లేజర్తో పౌడర్ చేస్తాం. సో యూరేటర్లో ఉండే స్టోన్స్ని యూఆర్ఎస్ఎల్ అంటాం, కిడ్నీలో ఉండే స్టోన్స్ని చేసే ప్రక్రియని ఆర్ఐఆర్ఎస్ అంటాం. కానీ చేసే ప్రక్రియ మాత్రం మూత్రం దారిలో నుంచి వెళ్ళే చేస్తాము, ఎలాంటి కోతలు ఉండవు. వాడే ఇన్స్ట్రుమెంట్స్ కొంచెం మార్పు ఉంటాయి. స్టోన్ని మనం డస్ట్ చేయడానికి లేజర్ వాడతాము. సో ఎలాంటి కోతలు లేకుండా మనం మ్యాక్సిమం సర్జరీస్ అయిపోతూ ఉంటాయి. లేదు డాక్టర్ గారు, నాకు ఎప్పుడో అప్పుడు మాకు తెలిసిన వాళ్ళకి కొందరికి కోత ఆపరేషన్ చేశారు, కొందరికి హోల్ పెట్టి ఆపరేషన్ చేశారు అంటే అలా కూడా చేస్తారు. అది depending on the stone size. కొన్నిసార్లు కిడ్నీలో చాలా పెద్ద స్టోన్ ఉంటుంది, 5 mm, 5 centimeters, 6 centimeters, more than 3 centimeters. ఇలాంటి స్టోన్స్ ఏంటంటే ఈ ఆర్ఐఆర్ఎస్ పద్ధతిలో ఒక్కోసారి సింగిల్ సిట్టింగ్లో క్లియర్ అవ్వదు అన్నట్టుగా మనం పీసీఎన్ఎల్ అడ్వైస్ చేస్తాం. పీసీఎన్ఎల్ అంటే వీపులో ఒక చిన్న పెన్నంత హోల్ పెట్టేసి ఆ హోల్లో నుంచి కిడ్నీలోకి వెళ్ళేసి రాయిని చిన్న చిన్న ముక్కలు చేసేసి తీసేస్తాం. సో ఇది దాంట్లో ఏంటంటే క్లియరెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. స్టోన్ సైజ్ ఎస్పెషల్లీ పెద్దగా ఉన్నప్పుడు ఈ పీసీఎన్ఎల్ అనేది చాలా హెల్ప్ అవుతుంది మనకి.
అలా కాకుండా కొన్ని స్టోన్స్ యూరేటర్లో పెద్ద స్టోన్స్ ఇరుక్కున్నాయి, 2 సెంటీమీటర్స్, 3 సెంటీమీటర్స్, అలాంటి వాటికి లాప్రోస్కోపిక్ కానీ రోబోటిక్ సర్జరీ కానీ చేసే అవసరం కూడా పడుతుండొచ్చు. అలా కాకుండా కొన్ని కిడ్నీలు నార్మల్ లొకేషన్లో ఉండవు, పొత్తి కడుపులో ఉండడం, చాలా కిందికి ఉండడం, అబ్నార్మల్ లొకేషన్లో ఉండడం, ఇలా ఉన్న పరిస్థితుల్లో కూడా కొన్ని కొన్నిసార్లు మనకి ఆర్ఐఆర్ఎస్ స్కోప్ కానీ ఇవి వెళ్ళవు, PCNL చేయలేము అనుకున్న పేషెంట్స్లో జనరల్గా ఈ రోబోటిక్ సర్జరీ కానీ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ మనం ట్రై చేస్తూ ఉంటాము. So most of the time endo urology అంటే మూత్రందారుల నుంచి అయిపోద్ది. ఒక 10% of the stone surgeries if it is difficulty abnormal locations ఉన్నాయి, అలాంటి వాటిల్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు PCNL కానీ లాప్రోస్కోపిక్ కానీ రోబోటిక్ సర్జరీ కానీ చేయాల్సిన అవసరం పడుతుంటుంది. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు ఆ కిడ్నీస్ నుంచి ఆ స్టోన్ యూరేటర్లో వచ్చి ఇరుక్కుంటుంది. పెయిన్ మేనేజ్మెంట్ చేశాక కొందరు పేషెంట్స్ ఆ స్టోన్ని మర్చిపోతారు. ఆ మర్చిపోయిన స్టోన్ ఒక 3-4 ఏళ్ల తర్వాత ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా కిడ్నీని డ్యామేజ్ చేసేసి కిడ్నీ కంప్లీట్గా జీరో ఫంక్షన్కి వెళ్ళిపోవద్దు. అది ఇమీడియట్గా అవ్వదు, ఒక 2-3 ఇయర్స్ పడుతుంది. ఆ 2-3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆ బ్లాక్ అయిపోయిన కిడ్నీలో కొంచెం ఇన్ఫెక్షన్ రావడం, ఆ ఇన్ఫెక్షన్ రావడం వల్ల మళ్ళీ పెయిన్ రావడం, అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఆ కిడ్నీని మనం సేవ్ చేసే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి కిడ్నీ తీసేయడం కంటే ఏమీ చేయలేము. సో అందుకోసం అనేసి యూరేటర్లో ఎప్పుడు స్టోన్ ఉన్నా ఆ స్టోన్కి మనం మెడిసిన్స్తో మేనేజ్ చేస్తున్నాము అంటే 10-15 డేస్ తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోండి ఆ స్టోన్ పడిపోయింది అనేసి అని చెప్తాం. ఒకవేళ కన్ఫర్మ్ చేసుకోలేదు, దాన్ని ఇగ్నోర్ చేశారు అంటే ఇలానే లాంగ్ స్టాండింగ్ కాంప్లికేషన్స్ అవి ఉంటా ఉంటాయి. ఇది కాకుండా ఇంకా ఈ స్టోన్స్ మళ్ళీ మళ్ళీ రాకుండా కాకుండా లేదు అంటే ఫామ్ అవ్వకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి డాక్టర్ గారు అంటే most of the time 90% of the stones మన డైటరీ హ్యాబిట్స్తోనే ఫామ్ అవుతూ ఉంటాయి రాదర్ దెన్ మన బాడీలో ఉండే ప్రాబ్లమ్స్. సో బాడీలో ఉండే ప్రాబ్లమ్స్ అంటే కొన్ని ఎంజైమ్ డెఫిషియన్సీస్ కావచ్చు, మెటబాలిక్ డిజార్డర్స్ అంటాం. అవన్నీ జనరల్గా చిన్న పిల్లల్లో స్టోన్స్ ఉన్నా లేదంటే రెండు కిడ్నీలలో పెద్ద పెద్ద స్టోన్స్ వస్తున్నా అలాంటి వాళ్ళల్లో మనం ఈ మెటబాలిక్ అబ్నార్మాలిటీస్ గురించి పరీక్ష చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఒకటే కిడ్నీలో ఒక స్టోన్ ఉంది, 1 సెంటీమీటర్ స్టోన్ ఉంది, ఇలాంటి జనరల్ యంగ్ పాపులేషన్ 20-30 ఇయర్స్లో వస్తున్న పాపులేషన్స్లో కనుక ఇలాంటి స్టోన్స్ చూస్తున్నామంటే ఒకటేసారి వచ్చింది మళ్ళీ మళ్ళీ రావట్లేదు అంటే జనరల్గా అది డైటరీ హ్యాబిట్స్, మన ఫ్లూయిడ్ సరిగ్గా వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం, వాటి వల్ల వస్తున్న ప్రాబ్లం ఎక్కువ. సో ఇలాంటి పేషెంట్స్లో మనం జనరల్గా ఏం చెప్తామంటే వాటర్ బాగా తీసుకోవాలి, సాల్ట్ షుగర్ తగ్గించుకోవాలి, బయట జంక్ ఫుడ్ బాగా తగ్గించాలి, ఫ్రైడ్ ఫుడ్స్ తగ్గించాలి, ఆయిల్ ఫుడ్స్ తగ్గించాలి. ఇవన్నీ చేసాము అంటే ఒకటి స్టోన్ మనం పెరగకుండా ప్రివెంట్ చేయొచ్చు, స్టోన్ రాకుండా చేసుకోవచ్చు. ఒకవేళ స్టోన్కి ట్రీట్మెంట్ అయిందనుకోండి మళ్ళీ మళ్ళీ ఫామ్ అవ్వకుండా కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో ఏదున్నా మన డైటరీ హ్యాబిట్స్, మన వాటర్ ఇంటేక్ ఇవి కరెక్ట్గా మనం కంట్రోల్ చేసుకుంటే కార్బోనేటెడ్ డ్రింక్స్ అంటే మనకు కోకోకోలా, థమ్స్అప్ ఇలాంటి కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తూ మంచి వాటరు, నిమ్మరసం ఇలాంటివి తీసుకుంటూ ఉంటే స్టోన్స్ అనేవి మనం రిపీటెడ్గా ఫామ్ అవ్వకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో అన్నిటికంటే ఇంపార్టెంట్ వాటర్ బాగా తీసుకోవడం, సాల్ట్ షుగర్ తగ్గించడం. ఈ మూడు కనుక మనం కరెక్ట్గా చేసాము అంటే మిగతా డైటరీ హ్యాబిట్స్ని మనం కంట్రోల్ చేసుకుంటే ఈ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఒకవేళ ఫామ్ అయ్యి మనం ట్రీట్మెంట్ చేసినా మళ్ళీ మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ చేయగలము. నమస్కారం.